Thank you. అటువంటి లక్ష్యం 1,00,000 ఉద్యోగాల కోసం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన ఇనాగ్రేషన్ ఇప్పుడు గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ధన్యవాదాలు సార్. గురి తప్పని రామబాణం చేరుకుంటుందో అనేక ఆర్థిక సంస్కరణలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఖచ్చితంగా ముందుకు తీసుకువెళ్తాయని మన గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల వారి ప్రణాళిక రచన మనకి రుజువు చేస్తుంది. వారితో అనేక మంది యువ పారిశ్రామిక రాజేష్ బాబు గారు, లిక్వినాక్స్.
అడ్మిట్ చేసుకుంటాను. రండి, మాట్లాడండి.
క్యారీ ఆన్, వినపడొస్తా ఉంది collector గారు.
Yes, sir. Thank you. Thank you, sir. Yes, sir. I have been joined with me, sir, In charge Minister Kondapalli Srinivas garu, sir, MP Vizianagaram Kalisetti Appalanaidu garu, sir, MLA Etcherla garu, Eswararao garu, industrialist and student, sir. Sir, currently we are sitting in Paidimuram industrial cluster. It has 16 large and mega industries, sir. ఇక్కడ మనకి యాన్సిలరీ ఇండస్ట్రీ ఈకోసిస్టమ్ కోసం ఇండస్ట్రియల్ ఫ్లోర్ స్పేస్ కి చాలా అవసరం ఉంది సార్. నాతో పాటు Rajesh B Komalpati complex in Paidimuram forward, sir. I'm giving the mic to him, sir. Thank you, sir.
Okay.
గవర్నర్ ముఖ్యమంత్రి గారికి నమస్కారం. రోజు మేము ఒక విలేజ్ నుంచి ఒక ఎంటర్ప్రీనర్గా అవడానికి మీ యొక్క విజన్ సార్, because మీ యొక్క విజన్లో వన్ ఫ్యామిలీ వన్ ఎంటర్ప్రీనర్ అనే ఒక కాన్సెప్ట్తో మీరు 2016లో ఒక ఎంఓయూ చేయించారు సార్. సిఐఐ సమ్మిట్లో ఎన్ఆర్ఐస్ అందరికి కాల్ చేశారు. మేమందరం అక్కడ నుంచి వచ్చి ఇక్కడికి ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాము. 50 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్, ఈ రోజు అది 100 క్రోర్స్ ఇన్వెస్ట్మెంట్ చేసాము. దాన్ని 200 ఎంప్లాయ్మెంట్గా చేయగలిగాము sir. So the most importantly sir, ఈ ద్వారా సో తీసుకుని మా చుట్టుపక్కల కమ్యూనిటీ కెమికల్ ఇండస్ట్రీ సార్, వాళ్ళకి ఒక క్లస్టర్ చేయడం కానీ, యాన్సిలరీ యూనిట్స్ ద్వారా ప్లగ్ అండ్ ప్లే అప్రోచ్ ద్వారా ఏదైతే ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేశారో మీరు, సో ఈ యొక్క మేము we can focus directly on the working capital and also development of the firm rather than approvals and establishment cost. So నేను I could proudly say sir, this industries, because ఒక్కటి చెప్తా సార్, 30 ఇయర్స్ బ్యాక్ మీరు ఒక ఇనిషియేషన్ స్టార్ట్ చేశారు సార్. It is in అమీర్పేటలో మైత్రి భవన్లో సార్. అక్కడ ఒక IT skills developments మీరు స్టార్ట్ చేశారు. దాని ద్వారా ఈ రోజున కొన్ని లక్షలాది మందికి ఈ రోజు IT అక్కడ డెవలప్ అయ్యి throughout the Ameerpet is become western gateway to the western world, sir. ఎన్నో కంపెనీస్, లక్షలాది ప్రజలకి జాబులు రావటం కానీ, అలాగే ప్రగతి నగర్లో కానీ స్టార్ట్ చేశారు sir. Small small units, R&D units develop అయ్యి ఈ రోజున కెమికల్ సెక్టర్లో కానీ, ఫార్మా సెక్టర్లో కానీ, ఇది మన యొక్క state, Telugu states is one of the largest provider of the chemicals and the pharmaceuticals throughout the world, sir. So ఇదే విధంగా ఇక్కడ మేము R&D development set చేద్దాం అనుకున్నాను సార్. నా విధంగా నేను ఏదైతే మీరు ఈ యొక్క ప్రోత్సాహం చేస్తున్నారో ఎంఎస్సి ద్వారా, it will helpful for our industries and also it will helpful the younger generation, sir. So thank you so much for this initiation. I'm so glad for that.
Thank you brother, good, బాగా చెప్పారు. But congrats, thank you.
Thank you very much, sir. Now I invite Vizianagaram District Shri P. Rammohan Rao garu, Managing Director, PVS Group.
సుమారుగా మనకు 500 మందికి డైరెక్ట్ ఎంప్లాయ్మెంట్ ప్రొవైడ్ చేస్తుంది. గౌరవ మంత్రివర్యులు శ్రీమతి గుమ్మడి సంధ్యారాణి, విత్ your permission నేను రామ్మోహన్ గారిని mic.
Please carry on.
Sir, good morning sir. మరియు ఈ కమిటీ ఈ ఉపాధి పరిశ్రమలకు ఈ ప్రారంభానికి ఇచ్చేసినటువంటి గ్రామం నుంచి వచ్చినటువంటి పారిశ్రామికవేత్తను సార్. అది కేవలం మీ యొక్క పాలసీసే. నేను ఇంజనీరింగ్ కంప్లీట్ అయ్యి 2006లో బీటెక్ చేశాను సార్. ఇంకా పాలసీస్తో నేను ఇంత చదివి బీటెక్ ఆంధ్ర యూనివర్సిటీలో గోల్డ్ మెడల్గా సంపాదించి నేను టాటా ఐరన్ అండ్ స్టీల్ కంపెనీలో టిస్కోలో జాబ్ రిజైన్ చేసి వచ్చి ఈరోజు 10 మందికి ఉపాధి కల్పించాలి. నేను ఒక పేద కుటుంబం నుంచి వచ్చాను, పేదవాళ్ళ కొండపల్లి శ్రీనివాస్ గారు మంత్రివర్యులచే అక్కడ కూడా మాకు సుమారు 50 TPD 2 bio compressor units అంటే 30 TPDలు సంతఉరిటి గ్రామంలో ఇప్పుడు కొండపల్లి శ్రీనివాస్ గారి చేత లేయింగ్ ఫౌండేషన్ అవుట్ సార్. అది కూడా మీకు వితిన్ 1 ఇయర్లో స్టార్ట్ చేసి శ్రీకాకుళం జిల్లాలో మా ఎయిమ్ ఏంటంటే శ్రీకాకుళం జిల్లా, విజయనగరం జిల్లాలో ప్రతి రైతులు కూడా ఎంప్లాయ్మెంట్, ప్రతి ఇంటి నుంచి కూడా ఒక ఎంటర్ప్రినర్ తయారు చేయాలని, ప్యాడీని వేస్ట్గా కాల్చొద్దు, మేము బయోగ్యాస్కి మాకు యూజ్ చేసుకుంటాము, ప్రతి రైతుకు కూడా మీకు ఉపాధి కలుపుద్దని ఒక నినాదంతో ఈ ఇండస్ట్రీ కూడా తీసుకుని వెళ్ళి మీ యొక్క సంస్కరణలు, పాలసీలు, ఈ గ్రీన్ ఎనర్జీ పాలసీ ఎంతో బెనిఫిట్గా మాకు ఎంతో ఆదరణ కల్పించింది. అందువల్ల ఈ పాలసీలో మాకు ఈ ఇండస్ట్రీ రావడం కూడా మీ యొక్క సంస్కరణలకి మేము హ్యాట్సప్ తెలియజేస్తున్నాం. టైం లేదు.
Opportunity. And today we are really excited to make it, and eventually the society grows. And with your leadership, sir, we have already invested here almost this phase 3 we are inaugurating today. We have gone forward, taking forward this particular, and today we have made sure that 40% of our total well, after you taking over the Chief Minister of Andhra Pradesh, my team, how a person is working like that, it is the direct employment. Today, coming to our plant, if you see, we are here today, totally the phase 1, 135 metric tons, the phase 2, 140 metric.
మోడర్నైజేషన్తో ముందుకు పోవాలి, అప్పుడే భవిష్యత్తు ఇస్తూ ఇలాంటి పారిశ్రామికవేత్తలను కూడా మనం అభినందించాలి. అప్పుడే 10 మంది అభివృద్ధి అయ్యే అవకాశం వస్తుంది. కంగ్రాచులేషన్స్, మనస్ఫూర్తిగా అభినందనలు. Thank you Prahlad గారు.